గజం కేవలం 500 రూపాయలతో 1210 గజాల భూమి కేవలం 6 లక్షలు మాత్రమే.
ఆంధ్రప్రదేశ్లో జగన్ గెలవాలని కేసీఆర్ బలంగా కోరుకోవడంలో ఆశ్చర్యం లేదు. ఇప్పటికే తెలంగాణలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పీఠంపై కూర్చోవడం పుండు మీద కారం చల్లినట్లయిందనే వాదనలు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో కేసీఆర్ ఎలాంటి వ్యూహాలు రచించబోతున్నారు? జగన్ కు హెల్ప్ చేస్తారా, లేక తెలంగాణలో పార్లమెంటు ఎన్నికల్లో ఎక్కువ సీట్లు సాధించి పోయిన ప్రతిష్టను తిరిగి తెచ్చుకునే ప్రయత్నం చేస్తారా? రేవంత్ తన గురువుకు అనుకూలంగా గ్రౌండ్ వర్క్ ప్రారంభించారా? ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు ఆసక్తికరంగా మారుతున్నాయి. రెండోసారి విజయం సాధించాలని వైసీపీ అధినేత ముఖ్యమంత్రి జగన్ గట్టి పట్టుదలగా ఉన్నారు. టీడీపీ అధినేత chandrababu, ఆయన మిత్రపక్షాలు కూడా అదే జోరు ప్రదర్శిస్తూ ఉన్నాయి. ఏపీ పొలిటికల్ వ్యవహారాలు తెలంగాణతో ముడిపడి ఉండటం హాట్ టాపిక్ గా మారుతోంది. హైదరాబాద్ కేంద్రంగా నేతలు పొలిటికల్ స్కెచ్లు వేస్తున్నారు. ఒకరికి మించి ఒకరు ఎత్తుగడలు అమలు చేస్తూ ఉన్నారు. ఇందులో టీపీసీసీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తమ వంతు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. chandrababu శిష్యుడిగా గుర్తింపున్న రేవంత్ గురువు విజయానికి బాటలు వేస్తున్నారనే చర్చ జరుగుతోంది. అందులో భాగంగానే వైఎస్ఆర్టీపీ విలీనం జరిగిందని రాజకీయ వర్గాలు కోడై కూస్తున్నాయి. ఇటీవల తెలంగాణ ఎన్నికల్లో టీడీపీని పోటీకి దింపకుండా కాంగ్రెస్ విజయానికి chandrababu బాటలు వేశారనే చర్చ ఉంది. అయితే సెటిలర్స్ ఎక్కువగా ఉన్న గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు విజయం సాధించకపోవడం కలకలం రేపింది. తాజాగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో టీడీపీ విజయానికి కాంగ్రెస్ పార్టీ సహకరిస్తే కేంద్రంలో chandrababu ఎవరికి మద్దతిస్తారనేది కూడా తేలాల్సిందే. ఎన్నికల్లో బీజేపీతో కలిసి పనిచేసేందుకు టీడీపీ అధినేత ఇష్టపడటం లేదని, ఫలితాల తర్వాత కేంద్రంలో మద్దతుపై నిర్ణయం తీసుకోవాలని యోచనలో ఉన్నారని టాక్ నడుస్తోంది. ఆంధ్రప్రదేశ్లో chandrababu అధికారంలోకి వస్తే బీఆర్ఎస్ కు రాజకీయంగా మరిన్ని ఇబ్బందులు తప్పవని పొలిటికల్ అనలిస్టులు భావిస్తున్నారు. తెలంగాణలో ప్రధానంగా హైదరాబాద్లో సెటిలర్స్ ప్రభావం అధికం. ఏపీలో టీడీపీ గవర్నమెంట్ లేని సమయంలోనే బీఆర్ఎస్ ఓటమి చవిచూడాల్సి వచ్చింది. ఇక ఏపీలో తెలుగుదేశం పవర్లోకి వస్తే భవిష్యత్తులో ఎన్నికలు ఎదుర్కోవడం గులాబీ పార్టీకి మరింత గడ్డు పరిస్థితులు తలెత్తవచ్చని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఏపీలో రేవంత్ రెడ్డి ఇప్పటికే గ్రౌండ్ వర్క్ ప్రారంభించారు. ముఖ్యమంత్రిగా సహచర ఎంపీలకు ఢిల్లీలో విందిచ్చారని, దానికి హాజరైన వైసీపీ ఎంపీలను జగన్ మందలించినట్లు ప్రచారం జరిగింది. తాను ముఖ్యమంత్రి అయితే కర్టసీ కోసం కూడా పొరుగు రాష్ట్ర సీఎం జగన్ ఫోన్ చేసి అభినందించలేదని రేవంత్ రెడ్డి సన్నిహితుల వద్ద ఆవేదన వ్యక్తం చేశారట. ఈ ఈక్వేషన్స్ అన్ని గమనిస్తే ఏపీలో జగన్ గెలవకూడదని కాంగ్రెస్ పార్టీ భావిస్తోందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇందుకు కారణం తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం మరోసారి విజయం సాధించాలని ఏపీ సీఎం జగన్ భావించారు. ఇదే జరిగితే ఏపీలో మరోసారి తన విజయం నల్లేరుపై నడకే అవుతుందని భావించారు. ప్రభుత్వ వ్యతిరేక ప్రభావం చూపకపోతే కొంత రిలాక్స్ కావచ్చని అనుకున్నారు. బీఆర్ఎస్ విజయానికి ప్రత్యక్షంగా వైసీపీ అధినేత రంగంలోకి దిగకపోయినా పోలింగ్ రోజున నాగార్జున సాగర్ గేట్లెత్తడం వంటి చర్యలు ఇదే సూచించాయి. అందరూ ఆంధ్రప్రదేశ్లో జగన్ ప్రభుత్వం గెలిచేందుకు కేసీఆర్ అన్ని రకాలుగా అండగా నిలిచే అవకాశాలున్నాయి అంటున్నారు. అయితే నేరుగా ప్రచారం చేయడం వంటి చర్యలకు దిగకపోవచ్చు. అవసరమైన వ్యూహాలు, సలహాలు అందించే ఛాన్స్ ఉంది. జగన్ పెద్ద ఎత్తున సిట్టింగ్ ఎమ్మెల్యేల టికెట్ల మార్పు వంటి చర్యలు కేసీఆర్ సూచనలు తెలంగాణ ఫలితాలతోనే తీసుకున్నట్లుగా కనిపిస్తోంది. ఇక ఏపీలోనూ chandrababu ముఖ్యమంత్రి పీఠంపై కూర్చుంటే తెలుగు రాష్ట్రాల్లో రాజకీయం గడ్డు పరిస్థితులు తప్పవని బీఆర్ఎస్ అధినేత ఆలోచనలో పడిపోయారట. ఎలాగైనా జగన్ను గెలిచేలా కృషి చేస్తే కొంతవరకైనా పొలిటికల్ గా ఇబ్బందికర పరిస్థితులు తప్పుతాయని కేసీఆర్ భావనగా ఉందట. ఇటీవల ఏపీసీఐడి అధికారులు chandrababu ను అరెస్టు చేసి రాజమండ్రి జైలుకు పంపించారు. అక్కడ ఆయన అనారోగ్యం పాలైనా కేసీఆర్ లైట్ తీసుకున్నారు. హైదరాబాద్లో నిరసన తెలుపుతామని టీడీపీ నేతలు ప్రయత్నించగా తెలంగాణ ప్రభుత్వం అడ్డుకుంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సైతం పొరుగు రాష్ట్రం నాయకుడి కోసం ఇక్కడ ప్రశాంతతను చెడగొడతామంటే అంగీకరించబోమని అన్నారు. ఈ ఘటన తర్వాత గ్యాప్ మరింత పెరిగింది. సెటిలర్స్ ఓట్లకు గండిపడేలా ఉందని గమనించిన గులాబీ హైకమాండ్ chandrababu ఆరోగ్యంపై ఆరా తీసింది. దిద్దుబాటు చర్యలకు దిగింది. అయితే ఎన్నికల్లో జరగాల్సిన నష్టం జరిగిపోయింది. దీనికి కౌంటర్గా ఏపీలో టీడీపీ గెలవకుండా ప్రతీకారం తీర్చుకోవాలని గులాబీ అధినేత భావిస్తున్నారని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఏపీలో టీడీపీ గెలిస్తే గతంలో జగన్, కేసీఆర్ సర్కార్లు పరస్పరం సహకరించుకున్నట్లుగానే ఫ్యూచర్లో రేవంత్ బాబు ప్రభుత్వాలు పనిచేస్తే బీఆర్ఎస్ సిచ్యువేషన్ గందరగోళంగా మారొచ్చనే వాదనలు వినిపిస్తున్నాయి. ఇదే సమయంలో దేశ రాజకీయాలు కూడా తెలుగు రాష్ట్రాల పాలిటిక్స్ లో కీలకం కానున్నాయి. ఢిల్లీ గద్దెనెక్కే ప్రభుత్వాలు అక్కడ తెలుగు రాష్ట్రాల పార్టీల ప్రభావం ఆధారంగా రాజకీయాలు ఆసక్తికరంగా మారే అవకాశాలు లేకపోలేదు.